తర్వాత అమ్మవారు ఇక ముస్తాబు చేసింది వాసవి మాతను. కుసుమాంబ గారు ఎంతో చక్కగా ముస్తాబు చేసింది. స్నానాలంతా చేయించి, మంగళ స్నానాలు చేయించి, ధూపం వేసి, సాంబ్రాణి వేసి, పట్టు చీర కట్టి, బొట్టును పెట్టి అంతా కూడా అమ్మవారిని చక్కగా ముస్తాబు చేసింది. ఎంతో బాధపడిపోతా ఉంది. ఇక అమ్మవారిని ఎక్కడైతే అగ్నిగుండ ప్రవేశం చేయాలనిందో అమ్మవారు, అంటే ముక్కామల అంటాం ఇప్పుడు కూడా, ఆ గంగ గంగకి అంటే గోదావరి నదికి ఇలా వంపుగా ఉండే ప్రదేశంలో నూట మూడు అగ్నిగుండాలను నిర్మింప చేయమని వాసవి మాత. పద్దెనిమిది అడుగుల వెడల్పు, పద్దెనిమిది అడుగుల పొడవు, పద్దెనిమిది అడుగుల లోతు. ఒక్కొక్క అగ్నిగుండానికి ఇంకో అగ్నిగుండానికి పద్దెనిమిది అడుగుల వెడల్పు అంటే డిస్టెన్స్. ఎందుకు ఇట్లా పద్దెనిమిది? ఏమి విశిష్టత పద్దెనిమిది అంటే మనకి అష్టాదశ శక్తిపీఠాలు ఉన్నాయి, పద్దెనిమిది వస్తాయి. అమ్మవారి బాహువులు ఎన్ని ఉన్నాయంటే పద్దెనిమిది ఉన్నాయి. అలాగే నారసింహ క్షేత్రాలు ఎన్ని ఉన్నాయి? పద్దెనిమిది క్షేత్రాలు ఉన్నాయి. అలాగే మనకి ఋత్విక్కులు అంటే మనకి సంగీత వాయిద్యాలు స్వరాలు అన్నీ కలిపితే అవన్నీ కూడా పద్దెనిమిది ఉంటాయి. ఇలాగే అయ్యప్ప స్వామికి మెట్లు ఎన్ని ఉంటాయంటే పద్దెనిమిది ఉంటాయి. అంతేకాకుండా మనకి భగవద్గీతలో అధ్యాయాలు ఎన్ని ఉంటాయి? పద్దెనిమిది ఉంటాయి. అలాగే భగవద్గీత జరిగిన ఆ స్థలం ఎంతుంది అంటే పద్దెనిమిది వేల ఎకరాలు. ఆ మహాభారతం జరిగిన యుద్ధం జరిగినది ఎన్ని రోజులు అంటే పద్దెనిమిది రోజులు. ఎన్ని అక్షౌహిణీలు సైన్యము అంటే మొత్తం పాండవులు కౌరవులది కలిసి పాండవులదేమో ఏడు అక్షౌహిణీలు, కౌరవులేమో పదకొండు అక్షౌహిణీలు, మొత్తం పద్దెనిమిది అక్షౌహిణీల సంఖ్య. ఇలా పద్దెనిమిది చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి పద్దెనిమిది అనే సంఖ్యకి. అంతేకాదు మనం ఇప్పుడు ధరించేటువంటి చీరలు పూర్వకాలంలో కృతయుగంలో పద్దెనిమిది మూరల పొడవు ఉండేటువంటివి అన్నమాట. అలాగే మగవాళ్ళు ధరించే పంచె కూడా పద్దెనిమిది మూరల పొడవు ఉండేటువంటి పంచె. రాను రాను ఒక్కొక్క యుగానికి ఆ త్రేతాయుగం వచ్చేసరికి కాస్త పదహైదు మూరలు అయిపోయింది, ద్వాపర యుగం వచ్చేసరికి పది మూరలు అయిపోయింది, ఇప్పుడు ఈ కలియుగం వచ్చేసరికి చీర పొడవు అలాగనమాట తగ్గిపోయింది. రాను రాను పద్దెనిమిది మూరలు ఉన్నటువంటిది ఇలా తగ్గిపోయింది అనమాట. అంత విశిష్టమైనటువంటి సంఖ్య పద్దెనిమిది కనుకనే అమ్మవారు అగ్నిగుండము ఒక్కొక్కటి పద్దెనిమిది అడుగులతో పొడవు, లోతు, వెడల్పు, ఒకదానికి దూరం ఇలాగ నిర్మించమని చెప్తే అలాగే నిర్మించారు. మరి అలా నిర్మించినటువంటి అగ్నిగుండాల దగ్గరికి అందరూ వచ్చేసారు. నూట రెండు గోత్రీకుల వారంతా కూడా వచ్చి ఎవరెవరి స్థానాల్లో వాళ్ళందరూ కూడా వాళ్ళకిచ్చిన నంబర్ ప్రకారం వాళ్ళంతా ఉన్నారు. అగ్నిగుండ ప్రవేశం చేయాలి ఇంకా అన్నది. ఆ అగ్నిగుండ ప్రవేశం చేయడానికి వాళ్ళంతా కూడా ఎంతో బాగా అంటే నూట రెండు లింగాలను ప్రతిష్ఠ చేశారు. నూట రెండు తటాకాలను నిర్మించి నూట రెండు తటాకాల బావుల్లో స్నానాలు చేశారు. మనకు కూడా ఒకప్పుడు ఇక్కడ ఆ బావులు రామేశ్వరంలో నూటికి పైగా ఉండేటివి కదమ్మా, నూట ఎనిమిది బావులు ఉండేటివి. కానీ ఇప్పుడు ఇరవై రెండు బావులకు వచ్చేసాయి. అయితే ఒకప్పుడు అన్ని బావులు ఉండేటివి మనకు కూడా ఇక్కడ రామేశ్వరం. ఇలాగా నూట రెండు తటాకాలు త్రవ్వించారు. ఇలాగా వాళ్ళందరూ కూడా ఇక ఆ అగ్నిగుండాల దగ్గర ఉన్నారు. మరి ఆ అగ్నిగుండ